ఆ తర్వాత టీం సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు చిన్న బోనాలకు సంబంధించినటువంటి 63 మంది విద్యార్థులు జ్ఞాపికను తీసుకుంటున్నారు. అందరూ ఎడమ వైపు నుంచి వెళ్ళిపోవాలి.
ఆయనే వాళ్ళ స్కూల్. వాళ్ళ.
వారు వచ్చి పొన్నాల వినీల, మరుగంటి రేష్మ, బొత్త అఫీషియల్స్ అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. నుంచి రండి. రాజేశ్వర్ గారు, ఆర్డీఓ వేములవాడ. ఆ తదుపరి ఆర్వి రాధాబాయి ఆఫీసర్, డిఆర్డిఓ వారి ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. వారిని అవార్డు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అమరేందర్ రెడ్డి గారు, డిస్ట్రిక్ట్ స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. బి శ్రీధర్ గారు, District Public Relation Officer, District Irrigation Engineer Amarender Reddy గారికి, బి శ్రీధర్ గారు, డిస్ట్రిక్ట్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ వారికి ప్రశంసా పత్ర బహుకరణ జరుగుతుంది. వారిని ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రశంసా పత్రాలు ప్రైస్ వారిని ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా వారు ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. And Country Planning Officer SK Ansar వారిని ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. పేషి, కలెక్టర్ పేషి డి చంద్రశేఖర్, ఓఎస్ పేషి, ఎండి ఇషాక్ గారు ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. Additional Collector A Naresh, driver, collector office.